పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని మదీనా వాచ్ షోరూం అధినేత ఇంతియాజ్ అహ్మద్ నెల్లూరులోని తన నివాసంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలను ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారందరూ ఇంతియాజ్ నివాసానికి చేరుకున్నారు. ముందుగా వారికి ఇంతియాజ్ అహ్మద్ అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఇంతియాజ్తో కలిసి వారు ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. చివరగా ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వేమిరెడ్డి, నారాయణ, అజీజ్, కోటంరెడ్డిలు మాట్లాడారు. రంజాన్ మాసంలో ఇంతియాజ్ తమకు సపోర్టు చేస్తానని ప్రకటించడం చాలా సంతోషకరమన్నారు. మదీనా వాచ్ ఇంతియాజ్ నెల్లూరులో ఓ బ్రాండ్ అని చెప్పారు. ఇంతియాజ్ మంచి వ్యక్తి అని ప్రశంసించారు. ముందుగా మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ మాట్లాడుతూ ఇఫ్తార్ విందుకు రావాలని నేను ఆహ్వానించినందుకు వేమిరెడ్డి, నారాయణ, అజీజ్, కోటంరెడ్డిలు మా నివాసానికి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో వారి గెలుపుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నా యొక్క శుభాకాంక్షలు అండి. ఈ రంజాన్ మాసం ప్రతి ముస్లిం సోదరులకి చాలా పవిత్రమైన మాసం. సూర్యోదయం నుంచి సూర్య అస్తమయం వరకు ప్రతి ఒక్కరూ ఎంతో నిష్ఠగా ఉంటూ జరిపే ఈ మాసం. ఈరోజు నన్ను, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని మరియు రాజ్యసభ సభ్యులు నెల్లూరు ఎంపీగా కంటెస్ట్ చేయబోయే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం, ఈ ఇఫ్తార్ విందులో యాక్చువల్ మేము అందరినీ పాల్గొనేటట్టుగా చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారు మాకు మద్దతు తెలపడం నిజంగా ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. వారు, వారి యొక్క అనుచరులు, వాళ్ళందరి యొక్క సహకారం ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ముస్లిం సోదరులకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు సిటీలో నేను మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. బారాషహీద్ దర్గా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాలుగు వందల సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న దర్గా రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది మాత్రమే రొట్టెల పండుగకు వస్తే, రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది రొట్టెల పండుగకు వచ్చారు. అలా రావటానికి అక్కడ ఏర్పాటు చేసిన వసతులు, చక్కటి ఘాటు, నీటి వసతి, టాయిలెట్స్, ఈ విధంగా అనేక కార్యక్రమాలు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చక్కటి షాదీ మంజిల్, పేదలు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకు ఒక మంచి షాదీ మంజిల్ కట్టమంటే ఎనిమిది కోట్ల రూపాయలతో దాన్ని నిర్మించడం జరిగింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేశాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ముస్లిం సోదరులు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరి యొక్క డెవలప్మెంట్కి అన్ని విధాల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ, మరి ఒకసారి ఈరోజు ఈ యొక్క ఇఫ్తార్ విందుకు ఆహ్వానించిన సోదరులిద్దరికీ మరియు ఈ యొక్క ఆ, కాప్ ముప్పై ఆరు డివిజన్ కార్పొరేటర్ అబ్దుల్ గారికి కూడా, రసూల్ గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Imtiaz Ahmed Ramzan ఇఫ్తార్కి మమ్మల్ని నన్ను పిలవడం చాలా సంతోషం. దాంతో ఈరోజు ఇఫ్తార్ విందు ఇస్తూ మా మాకు సపోర్ట్ ప్రకటించడం చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి దినం నేను మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అంటే చాలా మంచి రోజు ఈరోజు మాకు పార్టీకి. ఎందుకంటే ఇంతియాజ్ అహ్మద్ చాలా మంచి వ్యక్తి. ఈ మధ్య నేను శ్రీధర్ చెప్పినట్టు ఈరోజు మదీనా కాదు, ఇది ఎప్పటి నుంచో మదీనా వాచ్ కంపెనీ అనేది ఒక బ్రాండ్. సో నెల్లూరులో ఏదైనా వాచ్ ఇది అంటే మదీనా అంటారు. అటువంటి బ్రాండ్ క్రియేట్ చేసుకున్న వాడు మనకి సపోర్ట్ చేయడం చాలా thanks అని చెప్పాలా. అట్నే రంజాన్ టైంలో నేను ముస్లిం కంట్రీస్లో మామూలుగా ఎక్కువ పో పోతూ వస్తుంటాను. మనం ఎప్పుడు కూడా కళ్ళెత్తి కూడా ఉరమకూడదు. రంజాను వీళ్ళు దీంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళని మనం కళ్ళెత్తి కూడా ఉరమకూడదు. అంత నిక్కచ్చిగా కూడా వాళ్ళు పాటిస్తారు. సో మనం కూడా ఎప్పుడైనా ముస్లిం సోదరుల్ని రంజాన్ టైంలో మనం చాలా గౌరవించాలా, చాలా మర్యాదగా మనం మాట్లాడాలి. అది సంస్కారం అంటారు. సో సో ఈరోజు చాలా thanks మమ్మల్ని పిలిచిన దానికి ఈ ఇఫ్తార్ డిన్నర్.
అందరికీ నమస్కారం.
చాలా thanks.
ఈరోజు మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ వాళ్ళ తండ్రి గారు ఇస్మాయిల్ గారు దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత స్వయం కృషితో ఒక చిన్న వాచ్ షాప్ స్టార్ట్ చేసి అలాగనే సమాజానికి కానీ అనేక సేవలు చేసుకుంటూ తన సంతానానికి కానీ అదే అలవాట్లు నేర్పించడం ఇస్మాయిల్ భాయ్ యొక్క గొప్పతనం. ఇంతియాజ్ మేమంతా చిన్నప్పటి నుంచి స్నేహితులమి. ఇస్మాయిల్ భాయ్ మా నాన్నగారు ఇద్దరు స్నేహితులు. ఎప్పుడూ రాజకీయాలు అందరితో కలిసి ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా అందరితో కలిసి ఒక స్నేహిత భావంతో ఉండే వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం నాయకులందరినీ వాళ్ళ ఇంటికి ఇఫ్తార్ విందుకు ఆహ్వానించడం, అందరు కానీ ఈ ఎలక్షన్ టైం ఒక పక్క ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగనే సిటీ అభ్యర్థి మాజీ మంత్రి నారాయణ గారు, రూరల్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ ఈ యొక్క క్యాన్వాసింగ్లో ఈ టైంలో అత్యంత బిజీగా ఉండే టైం. మా సోదరుడు పిలవంగానే ఈరోజు సమయం తీసుకొని వచ్చిన దానికి వాళ్ళందరికీ కానీ నేను ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి ప్రత్యేకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం నాయకులు ఈరోజు ఇంతియాజ్ నోరు తెరిచి మాట్లాడాడంటే ఇక్కడ ఉండే వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి మాట్లాడాడు, రాజకీయాల ద్వారా కాదు మాట్లాడింది. ఇక్కడ ఉండే వ్యక్తులు వాళ్ళ వ్యక్తిత్వాల ద్వారా మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి తన పూర్తి స్థాయిలో తన సంస్థలో ఉండే ఎంప్లాయీస్ కావచ్చు, తన మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, అందరికీ తెలుగుదేశం పార్టీని ఓటేసి గెలిపిమని ఆయన కానీ అభ్యర్థించడం చాలా సంతోషం. మరి ఇక్కడ వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి అందరికీ కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
చాలా సంతోషం. నెల్లూరులో మదీనా వాచ్ కంపెనీ ఒక బ్రాండ్. నెల్లూరు అంటేనే గుర్తుకొచ్చే పేర్లలో ఒక మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ అహ్మద్. ఏదైతే ఇంతియాజ్ అందరితో కూడా చక్కటి స్నేహ సంబంధాలు, చక్కటి సేవా గుణం, ఒక మంచి పేరు ఉన్న వ్యక్తి. ఈనాడు ఈ పవిత్ర రంజాన్ మాసంలో మమ్మల్ని అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నారాయణ గారిని, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని, నన్ను, ఇతర మిత్రులందరినీ ఇంటికి ఆహ్వానించి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయటమే కాకుండా రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల నుంచి నారాయణ గారికి నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం, మమ్మల్ని గెలిపించమని కోరడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఎన్నికల వేళ ఇంతియాజ్ చేసిన సహాయం ఎప్పటికీ గుర్తుంచుకుంటామని, అన్ని రకాల కలిసిమెలిసి ఉంటామని తెలియజేస్తూ మరోసారి మాకు మద్దతు ప్రకటించిన దానికి ఇంతియాజ్కి ప్రత్యేక ధన్యవాదాలు.
మన వార్డు ఇన్ఛార్జ్ రసూల్ గారు, వీరందరికీ, కంచి శ్రావణ్ గారికి, వీళ్ళందరికీ నా నా మనసారా thanks చెప్పుకుంటున్నానండి. ఎంత అసలు ఈరోజు పండగ వాతావరణం ఉంది. ఎంత పెద్దవాళ్ళు మా ఇంటికి రాగానే, పిలవంగానే, మా ఇంటికి రాగానే ఎంతో హ్యాపీగా ఉంది నాకు. అసలు ఈరోజే నాకు రంజాన్ పండగనా, ఈరోజే నాకు సంక్రాంతి లాగా ఉంది. ఎంత చాలా హ్యాపీగా ఉందండి. సార్ వాళ్ళు ఎంత ఇదిగా టైం చూసుకొని పిలవంగానే మన ఇంటికి రావడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అసలు సారు వేమిరెడ్డి గారు మనం ఇచ్చిన జనాలకి సేవలు అయితే కానీ, వాటర్ ప్లాంట్లు పెట్టి దానికి మళ్ళీ మెయింటెనెన్స్ అయితే చేయడంతో కానీ, అదేవిధంగా మన నారాయణ గారు హెల్త్ గురించి కానీ, అదే కూడా స్టడీస్ గురించి కానీ చాలా హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి. ఫ్రీ బీద వాళ్ళకి, వాళ్ళకి డబ్బు పెట్టలేకుండా ఉండే వాళ్ళకి ఫ్రీగా హెల్త్ హెల్త్ కూడా చేయిస్తున్నారు. అదేవిధంగా మన నారాయణ గారు, మన అబ్దుల్ అజీజ్ గారు ఏ విధంగా చిన్న పని కోసం వెళ్ళినా కానీ వాళ్ళ ఇంటికాడ ఆ గడప కాడ వెంటనే రాబా అని చెప్పేసి వెంటనే వాళ్ళకి పని చేసి చూపించడం. మన అదే ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన శ్రీధర్ రెడ్డి గారు అసలు ఎవరైనా కానీ పోంగని వాళ్ళ ఆఫీస్ కాడ వెళ్ళి అయ్యా నాకు ఈ పని ఉంది, నాకు టెన్షన్ ఉందంటే వెంటనే ఆ స్పాట్లో ఆ ఫోన్ చేసి ఆ పని చేసి ఆ ఇది ఆ సార్కే ఉంది అంత స్పెషాలిటీస్. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ నమస్కారం అండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.